అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీకు ఒక అద్భుతమైన శివలింగాన్ని చూపించడానికి తీసుకొని వెళ్తున్నాను. అది ఎక్కడ ఉంది, ఎలా ఉంటుంది చూద్దురు రండి. ఇది మరకతలింగము, అది కూడా బ్రహ్మసూత్రంతో కూడిన మరకతలింగం. అసలు మరకతలింగం చూడడమే మనకు చాలా అదృష్టం. అందులో బ్రహ్మసూత్రంతో కూడిన మరకతలింగం. ఈ గ్రామం ఎక్కడ ఉంది అని అంటే మనకు Hyderabad చివర్లో ఉన్న Shankarpalli మండల్లో మనకి చందప్ప గ్రామంలో ఈ మరకతలింగం ఉంది. ఇలా మనకు విలేజ్లో చివర్లో ఉంటుంది. మేము ఇలా వెళ్తూ ఉంటే మాకు ఈ ఓం నమ శివాయ అనేది వినబడింది. మేము ఇక్కడికి వచ్చేసాము. మనకు స్టార్టింగ్లో ఇట్లా సర్పాలతోని సర్పరాజు, మనకి కాలభైరవ ఇలా విగ్రహాలు మనకు కనిపించాయి. ఈ స్టోన్ ప్రత్యేకత ఏంటి అనేది నేను చూపిస్తాను. ఫస్ట్ మన కాలభైరవుణ్ణి, నందీశ్వరుణ్ణి ఇలా మనము దర్శనం చేసుకొని మనకు ఫస్ట్ గుళ్ళోకి వెళ్ళి గుడిని చూద్దాం రండి. ధ్వజస్తంభము, మనకు ధ్వజస్తంభం దగ్గర ముందట ఇలా ఉంది. ఇక్కడ కాయిన్స్ అనేవి నిలబెడుతూ ఉంటారు. ఇదిగోండి, డైరెక్ట్గా మనం ఫస్ట్ గుళ్ళోకి వెళ్దాము. నందీశ్వరుని దర్శనం చేసుకొని ఇదిగోండి మరకతలింగము. ఈ మరకతలింగం విశిష్టత ఏంటి అంటే చాలా సంవత్సరాల క్రితము 11వ శతాబ్దంలో శ్రీరాముల వారు ఈ మరకతలింగాన్ని ప్రతిష్ఠించారు. ఇది మనకి చూడ్డానికి కొంచెము ఇప్పుడు మీకు వీడియోలో మీకు గ్రీన్ అంటే డార్క్ గ్రీన్ కలర్లో మనకి లైట్గా బ్లాక్ కలర్ లాగా కనిపిస్తుంది. కాకపోతే ఇది గ్రీన్ కలర్, నా శారీ ఏ కలర్లో ఉందో అదే కలర్లో ఈ మరకతలింగం అనేది ఉంటుంది. బుధగ్రహానికి మనకు ఈ మరకతలింగం అనేది చూపిస్తూ ఉంటుంది. మనకు ఇక్కడ ఆలయంలో విగ్రహమూర్తులు మనకి ఉత్సవమూర్తులు ఉన్నారన్నట్టు విగ్రహాల రూపంలో. ఇవన్నీ ఒకసారి దర్శనం చేసుకుందాము. ఆదిశేషు నాగు చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ అమ్మవారికి వడిబియ్యం పోశారు. అలాగే మనకు కాలభైరవుడు కూడా ఇక్కడ మనకు దర్శనమిస్తున్నాడు. మరోసారి చూడండి, ఈ నాగుపాముతోని ఇట్లా అలంకరణ కోసము అలా పెట్టారన్నట్టు. ఇక్కడ అమ్మవారు కూడా ఉన్నారు. అమ్మవారిని దర్శనం చేసుకొని ఇక్కడికి వద్దాము. ఎన్నో సంవత్సరాల క్రితం 11వ శతాబ్దంలో శ్రీరాముడు ఇక్కడ ప్రతిష్ఠించారంట. ఇక్కడ మన చేతులతోని స్వయంగా అభిషేకం చేసుకోవడానికి వీలుగా ఉంది. ఇక్కడ వేరే వాళ్ళు అభిషేకం చేస్తున్నారు. తెల్లవారుజాము నుంచి మనకి జనాలు వస్తూనే ఉన్నారు. నేనే చాలా ఎర్లీగా వెళ్ళాను, కానీ ఇక్కడ వస్తూనే ఉన్నారు. ప్రతి ఒక్కరికి వాళ్ళ చేతిలో అభిషేకం చేయించి హారతి ఇచ్చి చేస్తున్నారు. బయట మనకి ఇలా కొబ్బరికాయ కొట్టుకోవడానికి, మనం కూడా స్వయంగా అభిషేకం చేసుకోవడానికి కొబ్బరి నీళ్ళతో కానీ అలా కూడా మనకి మామూలు విగ్రహం కూడా ఉంది బయట అన్నట్టు. అలాగే నవగ్రహాలతోని కూడిన మండపం కూడా ఉన్నది చూడండి.
భక్తులు వస్తూ ఉన్నారు. వచ్చి ఇక్కడ అభిషేకాలు చేసుకొని కొబ్బరికాయ పెట్టేసి ఇలా పెద్దవాళ్ళు కూడా ఇలా నవగ్రహాల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. చూడండి, ఇక్కడ అన్నట్టు మనకి సోమవారము, ఆదివారము, శనివారము, శుక్రవారం ఇక్కడ చాలా రద్దీగా ఉంటుంది. అంటే పౌర్ణమి రోజు ఇక్కడ చాలా చాలా విశిష్టంగా పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఇక కార్తీక మాసం కానీ శివరాత్రి రోజు కానీ చెప్పనే వశపడలు, అంత జనం ఉంటారు. మామూలుగా మనము ఏదన్నా శివలింగానికి చేస్తేనే చాలా పుణ్యము. అందులో మనకి బ్రహ్మసూత్రంతో కూడిన శివలింగం చాలా విశిష్టం. అందులో మరకత లింగం అంటే ఇక అక్కడ ఎంత అద్భుతమో చూడండి. అష్ట దరిద్రాలను పోగొడుతుందంట ఈ శివలింగ దర్శనము. మనకి ఇక్కడ వాయిద్యాలు వాయించుకుంటూ ఇక్కడ ఏంటంటే ఏది చేసినా కూడా కోటి రెట్ల పుణ్యం అనేది జరుగుతుంది అని ఇక్కడ అభిషేకం చేసినా, గానం చేసినా, ఏది చేసినా, అభిషేకం చేసినా ఒక శివలింగానికి శివక్షేత్రానికి వెళ్ళి ఒక్కసారి చేస్తే ఎంత పుణ్యం వస్తుందో దానికి కోటి రెట్ల పుణ్యం అనేది వస్తుంది అనేది చెప్తారు.
ఆప్యాయ స్వసమేంతే విశ్వరూపో భావృష్ణేయం భవాపాచంగతే క్షీరేణ స్నాపయామి. శ్రీ మహాదేవతాభ్యో నమో నమః.
అంటే పుణ్యమైనా పాపమైనా ఏదైనా కానీ దానమైనా కానీ, అందుకనే ఇక్కడ ఇంత విశిష్టత అన్నట్టు చెప్పాను కదండి.
క్షీరస్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. అందరూ కూడా ఒక్కొక్క
ఈ అడ్రస్సు Shankarpalli చందిప్ప గ్రామంలో ఉంది.
నర్మదే పుష్పవాం పూజయామి.
మనకి చాళుక్యులు వీళ్ళు పునర్నిర్మాణం చేశారంట.
క్షీరకలాయ సమర్పయామి.
తర్వాత మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత ఈ ఆలయం వాళ్ళు, ఇక్కడ గ్రామం వాళ్ళు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారనేసి చెప్తున్నారు. నేను చాలాసేపు ఇక్కడ స్పెండ్ చేశాను. అంటే పూజారి గారితోనే మాట్లాడదామనేసి చాలాసేపు.
నమస్కరోమి. నమస్తే.
స్వామి, ఈ ఆలయ విశేషాలు మాకు తెలియజేయగలుగుతారా?
ఓం నమః శివాయ. ఈ యొక్క ఓం శ్రీ మరకతలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. వాగర్ధావి సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. శ్రీ మరకతలింగేశ్వర స్వామి దేవస్థానం. ఈ యొక్క దేవస్థానం Shankarpalli మండలంలోని రంగారెడ్డి జిల్లాలోని Shankarpalli మండలికి అతి దగ్గరలో 3 కిలోమీటర్ల దూరంలో చందిప్ప అనే గ్రామంలో కొలువుతీరై ఉన్నది. ఇది ఈ యొక్క లింగము markatha Shivalingam. మరకతమనగా బుధగ్రహానికి చెందినటువంటి వజ్రము, వైడూర్యం అని కూడా అనవచ్చు. ఈ యొక్క లింగము మనకు తెలంగాణలో మరెక్కడ లేదని కూడా అందరూ అంటుంటారు. ఈ యొక్క లింగానికి బ్రహ్మసూత్రం అని ఒక గుర్తింపు కూడా కలిగి ఉంటుంది. ఈ యొక్క లింగానికి కనుక మనం అభిషేకించినట్టయితే మనము కొన్ని కోట్ల శివాలయాలు దర్శించినటువంటి ఫలితం అనేది మనకు వస్తుంది అని కూడా అంటుంటారు. ఈ యొక్క లింగానికి కనుక మనం అభిషేకించినట్టయితే సంతాన వ్యాపారం కానీ, సంతాన సుఖం కానీ ఇవన్నీ కూడా మనకు మనకు వ్యాపారంలో అభివృద్ధి, వ్యవహారంలో అభివృద్ధి, విద్యలో అభివృద్ధి ఇవన్నీ కూడా మనకు తప్పకుండా సంభవిస్తుంటాయి. మనకు ఆరోగ్యం ఎవరికైనా ఆరోగ్యం బాగా లేకున్నా సరే ఈ యొక్క లింగానికి అభిషేకించినట్టయితే తప్పకుండా వారి ఆరోగ్యం అనేది మంచి చేకూరుతుంది అని కూడా అంటుంటారు. ఈ యొక్క లింగానికి కనుక మీరు దర్శించినట్టయితే కొన్ని కోట్ల శివాలయాలు దర్శిస్తే ఎంతటి పుణ్యఫలం సంభవిస్తుందో ఈ యొక్క లింగానికి దర్శిస్తే కూడా అంతటి మహాపుణ్యం అనేది మీ యొక్క కుటుంబానికి మీకు అనేది తప్పకుండా వస్తుందని కూడా అంటుంటారు.
స్వామి, ఈ టెంపుల్ ఈ ఆలయం అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యింది?
ఇది 11వ శతాబ్దానికి చెందినటువంటి చాళుక్య వంశస్థుల యొక్క మరకతంతో కూడి ఉన్న బ్రహ్మసూత్ర శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. అప్పటి నుండి కూడా పూజలు అందుకొని కొన్ని వందల సంవత్సరాల నుండి కూడా ఈ యొక్క దేవాలయం అనేది మూతపడిపోయింది. మరి కొన్ని సంవత్సరాల నుండి ఈ యొక్క గ్రామస్తులు ఒకరి తర్వాత ఒకరు వచ్చి, ఒకరి తర్వాత ఒకరు వచ్చి ఈ యొక్క లింగానికి అభిషేకాలు చేయడం ద్వారా అలా అందరు కూడా ఏకమై ఈ యొక్క లింగాన్ని అభిషేకించి యొక్క దేవాలయాన్ని పునర్నిర్మాణం ఇలా చేశారు, చేపట్టారు. అప్పటి నుండి కూడా యూట్యూబ్ ద్వారా అందరికీ బాగా ప్రచారం చెంది అప్పటి నుండి కూడా భక్తులందరూ కూడా ఈ యొక్క లింగానికి వచ్చి దర్శించుకొని అభిషేకాలు చేసుకొని వాళ్ళ యొక్క కోరికలు తీర్చుకొని వెళ్తుంటారు.
ఇప్పుడు మరకతం అని చెప్పారు కదండి, మరకతం అంటే ఏంటి స్టోను?
మరకతం అంటే నవగ్రహాల్లో ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క స్టోన్ అనేది చెందబడి ఉంటుంది. ఈ యొక్క మరకతం అనేది బుధ గ్రహానికి చెందినటువంటిది. అంటే ఈ యొక్క బుధ గ్రహానికి చెందినటువంటిది మరకతం. ఈ యొక్క మరకత లింగాన్ని కనుక మనం అభిషేకించినట్టయితే విద్యా ప్రాప్తి, ఉద్యోగ ప్రాప్తి ఇవన్నీ కూడా చేకూరుతాయి. మనకు బుధ గ్రహం యొక్క అనుగ్రహం బాగుంటేనే, మన బుధగ్రహం యొక్క అనుగ్రహం బాగుంటేనే మనకు అన్ని కూడా చేకూరుతాయి. అందులో బుధగ్రహానికి సంబంధించినటువంటిది ఈ యొక్క మరకత శివలింగం. కాబట్టి మనం ఈ యొక్క లింగాన్ని కనుక అభిషేకించుకుంటే అన్ని కూడా బుద్ధి బాగుంటేనే మనం ఎలాంటి కార్యక్రమం అయినా కానీ ఎలాంటి పని అయినా సరే మంచిగా చేపడుతుంటాం. కాబట్టి ఈ యొక్క లింగానికి కనుక అభిషేకించిన దర్శించిన అన్ని కూడా బాగుండి విద్యలో అభివృద్ధి, ఉద్యోగంలో అభివృద్ధి అన్నీ కూడా చేకూరుతాయి. ఈ యొక్క మరకత శివలింగానికి అభిషేకించినట్టయితే వాళ్ళకు రాజప్రాప్తి అనేది కూడా కలుగుతుంది. అంటే రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క ఉన్నటువంటి రాజ్యంలో అంటే సర్పంచ్గా కానీ ఎమ్మెల్యే కానీ ఇలా ఎలాంటి కోరికలు ఉన్నా అలా ఎలక్షన్లో పోటీ చేయాలనుకున్న ఈ యొక్క లింగానికి వచ్చి దర్శించుకొని వెళ్తే తప్పకుండా వాళ్ళు ఆ యొక్క ఎలక్షన్లో గెలుపు పొందుతారు, రాజప్రాప్తి కలుగుతుందని కూడా ఈ యొక్క లింగానికి దర్శించుకుంటే అని అంటుంటారు.
స్వామి, ఇక్కడ ఏ ఏ డేస్లలో స్పెషల్గా పూజలు అవుతూ ఉంటాయి? ఉత్సవాలు లాంటివి ఎలా ఉంటాయి?
ఇక్కడ మనకు కార్తీక మాసం అంతా కూడా భక్తులు ఇతర రాష్ట్రాల నుండి కూడా వచ్చి పంచామృతాలతో అభిషేకించుకొని తమ కోరికలన్నిటి తీర్చుకొని వెళ్తుంటారు. అందులో మాకు ఇక్కడ శివరాత్రి చాలా స్పెషల్. శివరాత్రి రోజు కొన్ని లక్షల మంది యొక్క లింగాన్ని దర్శించుకొని వెళ్తుంటారు. అక్కడ మనకి ఇక్కడ కళ్యాణం అనేది కూడా నిర్వహించబడుతుంది ఆలయ అధికారుల ఆధ్వర్యంలో.
ఓకే స్వామి, మాకు ఈ ఆలయ విశేషాలు తెలియజేసినందుకు చాలా కృతజ్ఞతలు.
ఇక్కడ మనకు కాలభైరవ క్షేత్రం దగ్గర మనకి స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఒక రాయి గురించి చెప్తా అన్నాను కదండి. ఈ బాబు చేతులు పెట్టాడు కదా, అది చూడండి, స్టోను దానంతలా అదే మనకు తిరుగుతూ ఉంది.
అవి చూడక కళ్ళు మూసుకుని ఓం నమ శివాయను.
నేను ఫస్ట్ ఆ బాబు తిప్పుతున్నాడా అని అనుకున్నాను. తర్వాత నేను కూడా పెట్టాను. చాలామంది పెట్టి చూస్తే చూశాను, కొంతమందికి తిరుగుతుంది, కొంతమందికి తిరగట్లేదు.
ఫస్ట్ ఆవిడ చేతులు ఉల్టా పెట్టుండే.
ఇగో ఈ బ్రదర్కి మాత్రం చూడండి, ఈ అన్నకి ఇలా పెట్టే అతను చేతులు రివర్స్లో పెట్టాడు, కానీ వితిన్ సెకండ్స్లలో అది వచ్చేసింది.
అప్పుడు మనం అనుకున్నాం కదా ఉల్టా పెట్టి మొక్కుతున్నారేంటి అని. ఒక ఆమెనేమో స్ట్రైట్గానే పెట్టింది, తిరిగింది. సరే, మనకి తెలుస్తుంది ఎట్లా తిరిగింది ఏంటి అని.
అంటే వాళ్ళ భక్తిని బట్టి, వాళ్ళ కోరికను బట్టి ఇలా ఉంటుందంట. శివభక్తులకు మాత్రం చాలా తొందరగా ఈ స్టోన్ తిరిగిపోతూ ఉంది. నేను కూడా ట్రై చేశాను, చాలా మ్యాజిక్గా అనిపించింది.
మస్తు ఫాస్ట్గా తిరిగిపోతుంది ఆయనకి.
ఇది ఏం స్టోను ఏంటి అనేది తెలియదు, కానీ ఈ ఆలయంలో ఇది ప్రత్యేకత అన్నట్టు మంచిగా దండం పెట్టుకొని అందరూ క్యూ లైన్లో నిలబడి మరి ఇలా చేస్తున్నారు. ఇదిగోండి, నేను కూడా పెట్టాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
కొంచెం.